బండ్లు ఎక్కువ వచ్చినప్పుడు అక్కడనే మనం రైట్ మళ్తామా? లెఫ్ట్ రైట్ మళ్తారుగా, అక్కడనే ఆపాలి.
అత్తమాని ఇసుక ర్యాంపులకు అయితే ఎంట్రీ అవుతున్నాం బ్రో. ఇది నుంచి రైట్ కూడా ఇంకా మనం మొగుళ్ళపల్లి అంటే ఫస్ట్ ఊరు ఏదో కానీ ఆ ఊరి కాడ నుంచి అయితే మొదలైంది. అసలు రోడ్లు బాగాలేవు అంటే బాగాలేవు. మరి బండ్లు ఎన్నిగానం జామ్ జామ్ అయిపోయినాయి ఇదిగోండి ర్యాంపుల అతని పక్క లెఫ్ట్ సైడ్. రోడ్డు చూడండి ఎట్లుంది, రోడ్డు చూడండి. కింద కింద రోడ్డు బండ్లు వచ్చినప్పుడు జర జాగ్రత్తగా రావాలి. ఈ రోడ్డు బంపర్ తగులుతుంది అనుకున్నా, 21కి బంపర్ తగులుతుంది బంపర్. అమ్మో, వాళ్ళు ఒక సీట్ అసలు మాత్రమే రోయ్ టైర్లు తిరుగుతాయి ఏడన్నా అవుతాయి ఏమో అంటున్నా అప్పుడే. ఏదిరా పిల్లగా మనం ఇంకో బండ్లు అవే బండ్లారా ఇంకా మంచిగా. మొత్తం ఆ బండ్లన్నీ ఇసుక బండ్లే. చాలా దూరం వరకు జామ్ అయిపోయింది. లైన్ పెద్దగా అవుతుంది అనేసి అక్కడ పంపిస్తుండు. అక్కడ పోయి మలుపుకొని వచ్చి మళ్ళీ అదే బండ్లు వెనుక మనం వెళ్ళాలి. ఇట్లా ఇంకేంటంటే అవాయిడ్ చేయడానికి, ఎక్కువ ట్రాఫిక్ అవాయిడ్ చేయడానికి. కానీ ఏం తట్టుకుంటారు ఇన్ని బండ్లు అంటే మామూలు విషయం కాదు, దిమ్మ తిరిగిపోతుంది మళ్ళీ. ఇందాక లైన్లో అయితే ఆపిస్తారని అక్కడ పోయి ఇక్కడ తిప్పుకొని రావాలి. అది జస్ట్ లైన్ కోసమే.
కాకు ఇద్దరు పక్క కాకుండా అవతల అగాలైన అని చెప్పేగా, అవతల లైన్ చెప్పేగా. దిగు, ఈ ముసలాన్ని అడుగుపోయేది నీదేదా అని. ఫస్ట్ లైన్ అని ఆయన చెప్పే, సెకండ్ లైన్ అని నేనే చెప్పుడు.
ఆ బండి.
ఏ బండి?
బ్లూ బండి వెనక.
ఫస్ట్ లైన్ అని చెప్పేగా మొగుళ్ళపల్లి అంటే.
ఎప్పుడో ఉన్నాయి, ఇవాళ ఎప్పటి నుంచో ఉన్నాయి ఈ లైన్ పెట్టింది.
మనం దాన్ని ఎంత పెట్టుకోవాలి. అడుగు ఈ ముసలాన్ని ఎక్కడ అడుగు, ఆగు అడుగు. ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు కలుస్తూ ఉంటారు చూడండి వాగులలో. ఎందుకంటే మొత్తం హైదరాబాద్ బండ్లే కదా, ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు, మనకు పరిచయం ఉన్న వాళ్ళు, లేకపోతే ఇట్లా ఇసుక ర్యాంపులను లైన్లో కలిసిన వాళ్ళు ఒక వస్తూనే ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అట్లా గజ్జలు పెట్టాలి గజ్జలు. ఓ కాంటా కూడా చూడండి ఎట్లుంది, డేంజర్, కొంచెం డేంజర్గానే ఉంది కాంటా కూడా. కాంటా ఎక్కి దిగే కాడ డేంజర్ ఉంది, కింద బంపర్ తగిలేటట్టు ఉంది, బర్ర బర్ర రాసుకుంటూ వచ్చేటట్టు ఉంది. కొత్త బండి వచ్చింది వాగులకి, సీల్ బండి. పట్టాలు కూడా కొనలే, రెండు జై శ్రీరాములు కేఎం గౌడ్ అంట. యావిని బాగుంది. బండ్లు అయితే మూవ్ అవుతున్నాయి ఇప్పుడు. ఇంకో అక్కడ హిటాచి అయితే లోడింగ్ వేస్తుంది కదా, అక్కడ హిటాచి అయితే లోడింగ్ వేస్తుంది కదా, అక్కడ లోడ్ అయిన కొద్దీ బండ్లు అయితే మూవ్ అయ్యి వెళ్తా ఉన్నాయి, లైన్ కదులుతా ఉంది. మరి ఎయిర్ ప్రాబ్లం ఒకటి స్టార్ట్ అయింది అనమాట కొత్తగా. ఈ హారన్ దగ్గర అయితే హారన్ పైప్ ఏదో సంథింగ్ లూజ్ అయింది అనుకుంటా, లూజ్ అయింది. సరే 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 పట్టించేసే ఈ బండి పోయిందా లట్టుకుని ఇరుకు.
ఏనే ఉండు, కొంచెం ఏరెక్కించినట్టు ఎక్కి నల్ల చూస్తాం.
సరే పో. పో ఉరుకు. మన వెంకటన్న అయితే ఏడుంది ఏడుంది చాయ్ ఏడుంది? వచ్చింది అది చాయ్ వచ్చింది అసలు లేదుగా. ఏడుంది ఏడుంది చాయ్ ఏడుంది? ఉందన్నగా చాయ్, ఉందన్నగా చాయ్. వెంకటన్న అయితే నైట్ కొంచెం లేట్ అయింది అనమాట వచ్చే వరకల్లా. అన్న వచ్చే వరకల్లా మనం 12:30కి వచ్చినాం, అన్న 3 అయింది. కాకపోతే తెలియక మనకి ఈ బాగు అని తెలియక అటు సైడ్ వెళ్ళిపోయిండు వేరే రైట్స్. మన మొగుళ్ళపల్లి అంటే హనుమంతుని బొమ్మ వచ్చిన కాడ నుంచి మనం లెఫ్ట్ మళ్ళేసి వచ్చినాము. ఆ నుంచి అందరూ అయితే కొన్ని బండ్లు రైట్కి వెళ్ళినాయి, అట్లా రైట్కి వెళ్ళిపోయిండు. ఈ వాగని తెలియక అటు సైడ్ అనుకొని అటు వెళ్ళిండు. ఇప్పుడు తిప్పుకొని వచ్చిండు, బండ్లు వెనకాల లేకుండా అటు సైడ్ నుంచి వచ్చిండు. ఇప్పుడు యాక్చువల్గా మనం తప్పేం చేసలేము ఈడ. ఎందుకంటే ఒకవేళ నైట్ మనకు కరెక్ట్ అని తెలిసింటే మన బండి వెనకాల ఉంటుండే కదా, కరెక్ట్ అని తెలియదు కాబట్టి ఇట్లా వచ్చిండు. అందుకనేసి అన్నకు సైడ్ ఇద్దాం పాపం, సైడ్ ఇవ్వకపోతే బాగుంటుంది మళ్ళా. ఓ అన్న వెంకటన్న బండి, ఇంకొక అన్న కూడా వచ్చింది పాపం, ఆయన కూడా రాంగ్ రూట్ పోయి ఇక్కడ వచ్చిందంట. ఇద్దరికైతే సైడ్ ఇచ్చేద్దాం పాపం వాళ్ళకి, వాళ్ళిద్దరికి సైడ్ ఇచ్చి ముందరికైతే పంపిద్దాం. వీళ్ళిద్దరికైతే ఇచ్చేద్దాం మన యాప్ ఒకటి. ఇంకా టెన్షన్ లేదు, ఒకసారి లైన్లో పడ్డారంటే అయిపోయా, ఇంకా ఎవరు సైడ్ కొట్టేది లేదు, గీరు కొట్టేది లేదు, ఏ టెన్షన్ మళ్ళీ. లేకపోతే ఇప్పుడు లోడ్ ఏడవుతుంది కాదు అస్సలు అన్న వాళ్ళది. ఓ ఈవినింగ్ అయిపోతుంది, ఈ లైన్లోకి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకల్లా ఈవినింగ్ అవుతుంది ఇంచుమించు. ఎట్లా ఉంది మామూలుగా లేదా. ఇంతకుముందు కుందనూరు పోయినప్పుడు ఇంతగానో లేకుండే మరి, కానీ ఇక్కడ ఘోరంగా ఉంది, ఏమో ఘోరంగా ఉంది. ఇంకో బీఆర్ వాళ్ళు చూడండి పని చేసేటోళ్ళు ఎట్లా ఉన్నారు. ఇక్కడ కట్టెల పని ఏదో చేసేటట్టున్నారు, రైట్ సైడ్ బాగులు ఉన్నారు.
మీరు ఉచితాల్లో చేసిన వాళ్ళకి చెప్తారు. నా వెనక డోర్ తెచ్చినప్పుడు అది మళ్ళీ తీసి నాకు ఇయ్యని బండ్లు ఎక్కువ వచ్చినప్పుడు అక్కడనే మనం రైట్ మళ్తామా, లెఫ్ట్ రైట్ మళ్తారుగా, అక్కడనే ఆపాలి.
వస్తున్నాయి చూడండి.
బండ్లు వచ్చేసి మూవ్ అవుతున్నాయి. టైం దాదాపు 12 అవుతుంది. ఇక్కడ లడ్డు ట్రక్ లాక్స్ అన్న బండి కూడా వచ్చింది. ఎవరన్నా డ్రైవర్ మాకు తెలియదు కానీ. దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చినాము. టైం 2 అవుతుంది ఆల్మోస్ట్గా. ఈ టైంకి దగ్గరికి వచ్చినాము. ఇటు వచ్చి లోడింగ్ కాడ మరి వీళ్ళు తినని ఇంకా పోతురా పోతలేరా కూడా తెలియదు. కాంట అయితే ఆగిపోయినట్టుంది, ఆగిపోయింది, తినడానికి వెళ్ళినట్టున్నారు. బండి బయట అయితే లుక్ చేంజ్ అయిపోయింది మొత్తం. ఈ రాత్రి గుడ్డ బట్టలు కొనుక్కున్నాము, గుడ్డ బట్టలు మొత్తం కట్టేసినాము. రెండు మిగిలిన వీడియో ఒకటి నేను ఒకటి ఖర్చు కింద వాడుకుంటాము. ఈ కలర్ ఉంది, పింక్ కలర్ నాది. అమ్మ 4 బండ్లు అయినాయి కదా మళ్ళా. బ్లూ కలర్ బండి అనుకుంటే కదా మనది. 3 బై 4 అయినాయి కదా నాయన. పాపం అంటే దీపం పెడుతున్నారు మనకి ఇంకా. లోడ్ అయితే అవుతున్నాయి. ఇంకా మన ముందర మనం ఇచ్చిన ఒక ఛాన్స్కి 4 బండ్లు జరిగినాయి అనమాట. ఏడికెళ్ళి వస్తున్నా తెలుసులే, ఏందో ఏమో అర్థం అవుతలే. వీళ్ళు ముందర ఉన్న వాళ్ళు కరెక్ట్ లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అన్న లేట్ చేస్తుండే, ఆ అన్న లేట్ చేస్తుండే, అందుకు అందరు వచ్చి మధ్యలో మధ్యలో ఎక్కుతున్నారు.
ఇట్రా.
వాష్ చేస్తుంది బాగా. అప్పుడు పోయింది, ఎక్కడో అక్కడ పోయింది మొత్తం లోడ్.
వస్తుంది వస్తుంది.
పంట అయితే అయిపోయింది. నేను చిన్న రోడ్ ఎక్కనీకే నానా అవస్థలు పడాలన్నమాట. అట్లుంది రోడ్, బాగాలేదు అసలు. ఇదేంది ఇంత హైట్ వచ్చింది ఇసుక? బాలి గుంతలు, బీభత్సమైన గుంతలు, ఊర్లోకి వెళ్ళే వరకు అట్లా ఉన్నాయి. మాక్సిమం పెద్ద పెద్ద గుంతల్లోకి వెళ్ళి అయితే బయట పడ్డాము. ఇంక ఇది ఒక గడ్డ ఎక్కి టర్నింగ్ ఒకటి తిరుగుతే అయిపోయా. ఒక గడ్డ చూడండి ఎట్లుందో. నాకు ఈ ఉసుక ట్రాక్టర్ నడిపినట్టు అనిపిస్తుంది ఈ రోడ్లు చూస్తే. సేమ్ మా ఊర్లలో ఇసుక పోయినప్పుడు కూడా సేమ్ ఇవే రోడ్లు, ఇట్లాంటి గడ్డల పోటీ గుట్టల పోటీ తిరిగేవి. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత ఇట్లా ఇవి అనిపిస్తుంది నేను చూస్తుంటే. ట్రాక్టర్లు అంటే వస్తాయిలే, ఎట్లా అయినా వస్తాయి, పిక్ వస్తాయి, కానీ ఇవి లారీలు కదా. అబ్బా బాబా బాబా రాళ్ళు ఉన్నాయి రా, సంపి పెడుతున్నాయి టైర్లు రాళ్ళు. గేర్ మారుతాం, ఫస్ట్ గేసుకున్నాం.
ఆయన వీడియో తీసుకోడు నేను లారీని. ఇక లాస్ట్ స్టాప్ ఇన్నే. ఇంకో లెఫ్ట్ సైడ్ హనుమంతుని బొమ్మ ఉంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. రైట్ సైడ్ ఈ బండ్లు వస్తున్నాయి కదా, ఇది వీరాపురం రోడ్ అంట. అబ్బో నాయన గుంత వాటంగా ఉంది కదా బాబోయ్. దీని నుంచి మనం హైవే ఎక్కుతాం. దీని నుంచి జర ఒక ఆడికి మంచిగా ఉంది రోడ్డు, సరసర వెళ్ళిపోవచ్చు. ఇంకా హైవేలో ఆ రోడ్లో పడ్డామంటే ఇంక ఒక ఆడికి మంచి బెటర్ రోడ్. ఇంకా హైవే అంటే ఈడ ఈడ తగలదు, ఇంకా ఖమ్మం దాటినాక హైవే. రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసినాం ఇంచుమించు. ఇక్కడ ఒకతోన ఇల్లులు ఉన్నాయి, రెండు బండ్లు అయితే పాస్ అవ్వవు. అయినా కూడా మోరీలకి అట్లా వెళ్ళిపోయినట్టు రెండు మూడు సార్లు అంగ మొదలు పెట్టారు. ఎంటీ బండ్లు మొత్తం రివర్స్, ఇంకా వచ్చిన బండ్లు అన్ని రివర్స్ వెళ్ళిపోతున్నాయి, మన లోడ్ బండ్లు పాస్ అవుతున్నాయి. ఇట్లా సాయంత్రం వరకు అయ్యి బయట పడితే రిస్క్ అనిపించదు, జర సరఫ్ జర జర వెళ్ళిపోతుంది కానీ జర్నీ. అదే నైట్ అయింది అనుకో రిస్క్ వస్తుంది, అంతసేపు ఆగి ఆగి బేజార్లు ఉంటాం. బండి ఎట్లా ఆపినా ఎట్లా దింపిండు, ఎంటీ బండి కాబట్టి తట్టుకుంది, అది లోడ్ బండి అయిందేనా. ఇంకో ఇంకో బండి ఎట్లా దిగింది చూడు. అయితే ఎక్కినాము, ఇంకా ఈ నుంచి సాఫీగా అయితే అయిపోతుంది జర్నీ. గుంతలు గుంతలు ఉంది, ఆడాడ గుంతలు ఉన్నాయి కానీ ఇంకా దానిలో మనం ఏం చేయలేము. నగరాన్ని ఎవరు మార్చలేరు అట్లా.